వీక్షకులందరికీ నమస్కారం. 2024వ సంవత్సరంలో 12వ మాసమందు అంటే డిసెంబర్ నెలలో ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతున్నాయో మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ నెల చాలా కీలకమైనటువంటి నెల. ఈ నెలలో పెద్ద చెప్పుకోదగ్గటువంటి గ్రహ మార్పులేవి కూడా మనకి కనబడడం లేదు. ఒక్క 16వ తారీఖు నాడు మాత్రమే వృశ్చికంలో ఉండేటువంటి రవి ధనురాశిలోకి వెళ్తారు. దీన్నే ధనుర్మాసము అంటారు. అంటే తులా సంక్రమణం చేసేటప్పుడు ఏ విధంగా అయితే మనం గంగా స్నానాదులు లేదా ప్రయాగలో స్నానం ఇవన్నీ కూడా విశేషంగా చెప్పబడ్డాయో, రవి ధనురాశిలోకి సంక్రమణం చేసినటువంటి కాలాన్ని ధనుర్మాసంగా చెప్పారు. ఈ ధనుర్మాసంలో తిరుప్పావై చదువుతారు. విష్ణువుకి అతి ప్రీతికరమైనటువంటి మాసము మార్గశిర మాసము అంటారు. మా సేవ మార్గశీర్షోహం అంటూ ఉన్నది భగవద్గీత. భగవంతుడికి అత్యంత ఇష్టమైనటువంటిది. అలాగే ఈ ధనుర్మాసంలోనే మార్గశిర మాసంలోనే గీతా జయంతి వస్తుంది ఏకాదశికి, పౌర్ణానికేమో దత్త జయంతి వస్తుంది. ఇలా విష్ణుమూర్తికి సంబంధించినటువంటి అవతారాలలో చాలా ముఖ్యమైనటువంటి అవతారాలకి సంబంధించినటువంటి విషయాలతోటి ఈ ధనుర్మాసము లేదా మన డిసెంబర్ నెల అనేటువంటిది ప్రాశస్త్యాన్ని సంపాదించుకున్నది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే మార్గశిర మాసంలో అనగా ఈ డిసెంబర్ నెల 2వ తారీఖు దగ్గర నుండి ప్రారంభమయ్యేటువంటి మాసంలో మార్గశీర్షే మహద్భయం, ఎటువంటి గృహారంభాలు చేయకూడదు, అంటే శంకుస్థాపనలు చేయకూడదు. గృహ ప్రవేశాలు చేయడానికి కూడా 16వ తారీఖు లోపు మాత్రమే ప్రశస్తమైనటువంటి కాలము. ఎందుకంటే అధమ పక్షంలో, అది కూడా మార్గశిర మాసంలో గృహప్రవేశం అనేటువంటిది కొన్ని గ్రంథాల్లో అధమ పక్షంలో చేయమన్నాడు. అంటే ఇక కాంటబట్టు మనకు అవకాశం లేదు అనుకునేటప్పుడు చేయమన్నాడు. కాబట్టి 16 లోపే గృహప్రవేశాదులు చేయాలి. గృహారంభం అంటే శంకుస్థాపనలు చేయడానికి ఈ మాసం ఎంత మాత్రము కూడా పనికిరాదు. ఉన్న ముహూర్తాలు కూడా అంత గొప్పగా లేవు. కాబట్టి ఆ విషయం ఒకటి దృష్టిలో పెట్టుకోవాలి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే ఈ మాసంలో 16వ తారీఖు దగ్గర నుండి సంక్రాంతి నెలపడతారు. అంటే ఏ విధమైనటువంటి శుభ కార్యక్రమాలు ఆచరించడానికి కానీ అది యోగ్యమైనటువంటి కాలము కాదు. కాబట్టి అటు ఆ సంక్రాంతి నెలపట్టేది చూసుకున్నా లేదా ధనుర్మాసం లెక్కలో చూసుకున్నా, ద్విస్వభావేతు నిందితం, రవి ద్విస్వభావంలోకి వెళుతున్నప్పుడు ఆ రకంగా చూసుకున్నా 16వ తారీఖు దాటిన తర్వాత శుభ కార్యక్రమాలు చేసుకోవడానికి అంత యోగ్యమైనటువంటి మాసము కాదు. ఈ విషయాలన్నింటినీ కూడా అంటే ఒక నెల ప్రారంభమయ్యేటప్పుడు ఈ విషయాలన్నీ మనం దృష్టిలో పెట్టుకోవాలి. అలాగే ఈ మాసంలో ఇందాక మనం చెప్పుకున్నట్టు 16వ తారీఖు వరకు రవి వృశ్చిక రాశిలో సంచారం చేస్తారు.
16వ తారీఖు దాటిన తర్వాత ధనుర్రాశిలోకి ఆయన సంచారం చేస్తారు. ఇది ఒకటే మేజర్ ట్రాన్సిట్. మిగతా గ్రహాలన్నీ గత మాసంలో మాదిరిగానే ఉన్నాయి. గురుడు వక్రించి వృషభమందు, అయితే ఈ మాసంలో కుజుడు వక్రించబోతూ ఉన్నారు. మనం చెప్పుకున్నాం కుజస్తంభన గురించి. ఈ మాసంలోనే డిసెంబర్ నెలలోనే కుజుడు మరలా వక్రించి వెనక్కి వెళుతూ ఉంటారు. కానీ ఈ నెలలో అయితే కుజుని యొక్క మార్పు లేదు, మరలా మిథునంలోకి వచ్చే నెలలో వెళ్తారు. కేతువు కన్యా రాశిలోను, రవి బుధులు వృశ్చిక రాశిలోను, అలాగే శుక్రుడు మకర రాశిలోను, కుంభమందు శనేశ్వరుడు, మీనంలో రాహువు ఉన్నారు. ఇది అపసవ్య చక్రము అంటారు. ఈ అపసవ్య చక్రం ప్రకారం ఈ విధంగా చూసుకోవాలి. మరి ఇలా ఉన్నప్పుడు గ్రహస్థితి మేషాది ద్వాదశ రాశుల వారికి ఈ మాసం ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతున్నాయో మనం ఇప్పుడు తెలుసుకుందాం. మకర రాశి వారికి ఈ మాసంలో ఉండేటువంటి స్థితిగతులను కనుక పరిశీలనం చేస్తే జన్మ శుక్రుడు చాలా యోగ్యమైనటువంటి ఫలితాన్ని ఇస్తారు. అలాగే లాభస్థానంలో ఉండేటువంటి రవి బుధులు, ఈ మూడు గ్రహాలే అనుకూలమైనటువంటి గ్రహాలుగా చెప్పచ్చు. అయితే ఒక మంచి విషయం ఏంటంటే, సరే ఈ నెలలో అయితే కుజుడు అంటే సప్తమ కుజుడు ఏమీ ప్రతికూలమైనటువంటి గ్రహం కాకపోయినప్పటికీ ఈ నెలలో వక్రిస్తారు కాబట్టి ఈ నెలాఖరున 6వ స్థానంలోకి వెళ్తారు వచ్చే నెలలో. అది ఒక మంచి విషయంగా చెప్పచ్చు. షష్ఠ స్థానంలోకి కుజుడు వెళ్ళడం చాలా మంచిది. అంటే గత మాసంతో పోల్చుకుంటే అనుకూలత అనేటువంటిది పెరిగింది. అంటే శుక్రుడి యొక్క అనుకూలత, రవిబుధుల యొక్క అనుకూలత వల్ల. అయితే దీనివల్ల ప్రత్యేకించి స్వదేశంలో ఉన్నటువంటి వారికంటే విదేశంలో ఉన్న వాళ్ళు ఎక్కువ బాగుపడతారు. మకర రాశి వారు ఎవరైతే దేశాంతర్వాసం చేస్తున్నారో, అంటే దేశం దాటి బయట ఉన్నారో వారు అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కొని ఉంటే వారికి ఇది మంచి చేస్తుంది. మరి స్వదేశంలో ఉన్న వాళ్ళకో ఇది కొంత ఐశ్వర్య సంకేతమైనటువంటి విషయాలను సూచిస్తోంది. అంటే మానసిక ప్రశాంతత, తల్లిదండ్రుల ఆరోగ్యం, కుటుంబ సభ్యుల ఆరోగ్యం, అలాగే పెద్ద అన్నగారి యొక్క ఆరోగ్యం, అంటే మీకన్నా ముందు పుట్టినటువంటి వారి యొక్క ఆరోగ్యం, తోబుట్టువుల యొక్క సౌభాగ్యాన్ని కూడా ఈ గ్రహస్థితి సూచిస్తోంది. అయితే లాభంలో బుధుడు ఉండడం, లాభంలో రవి ఉండడం వల్ల శుభ కార్యక్రమాలు చేయగలగడం, అంటే ఏదైనా కొంత శ్రమించో కష్టపడో మీ స్థాయిని మించో కొంత ధనాన్ని అప్పుగా తీసుకునో ఏదైనా సరే కొంత కష్టపడి శుభ కార్యక్రమాలను చేయగలుగుతారు. మీ ముఖ్యమైనటువంటి రోజుల్ని అంటే పండగల్ని, పబ్బాలని వీటిని చేసుకోగలుగుతారు. అలాగే శుభ కార్యక్రమాలను చేయగలుగుతారు. వివాహాది శుభ కార్యక్రమాలు లేదా పిల్లల పుట్టినరోజులను ఇంకోటి ఫంక్షన్స్ అన్నో ఏదో ఒకటి చేసుకోవడం, ఇది ఒకంత ఈ మాసంలో జరగడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ మాసంలోనే అర్ధంచ స్వకులాచార, కుల ఆచారాలను పాటించడం, ఏదైనా భగవంతుడికి సంబంధించినటువంటి మొక్కుబళ్ళు ఉంటే అవి తీర్చుకుంటూ ఉండడం, తీర్థయాత్రలు చేయడం ఇత్యాది విషయాలు కూడా ఈ మాసంలో జరగడానికి అవకాశం ఉంటుంది. అంతేగాక కోర్టు కేసులు కానీ, లేదా ఏదైనా న్యాయస్థానానికి సంబంధించినటువంటి విషయాలు కానీ, ఏదైనా భార్యాభర్తల మధ్యలో ఏదైనా కోర్టు వ్యాజ్యాలు కానీ ఇవన్నీ ఉంటే వాటి మీద ఒక స్పష్టమైనటువంటి అవగాహన, ఒక తీర్పు ఇటువంటివి రావడానికి ఆస్కారం ఉంటుంది. వంశపారంపర్య ఆస్తిపాస్తులు ఏమైనా ఏదైనా తగాదాల్లో ఉంటే భూపరమైనటువంటి తగాదాలు ఉంటే అవన్నీ ఒక కొలిక్కి రావడానికి కూడా ఈ మాసంలో అవకాశం ఉంటుంది. ఇలా కొన్ని ఐశ్వర్య సంకేతమైనటువంటి విషయాలు జరుగుతూనే సదాక్లేశం వృధావైరం సతతం కార్యనాశనం, అంటే ఏదో ఒక రకమైనటువంటి మానసిక అశాంతిని కలిగింపజేసేటువంటి ఆలోచనలు, భవిష్యత్తులో దీనివల్ల ఇబ్బంది వస్తుందేమో అనేటువంటి ఆలోచన వల్ల ఇప్పుడు బాధపడుతూ ఉండడం, అనవసరమైనటువంటి తగువులు, అనవసరమైనటువంటి మాట పట్టింపులు, ఇవి కొంత మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. దీనివల్ల కొంత మానసికమైన భయం వస్తుంది. అంతేగాక ఇక్కడ బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు ఏమీ లేవు. మీరు ఎంత ఫంక్షన్ చేసినా ఎంత ఇది చేసినా కూడా బంధుమిత్రుల యొక్క సహకారం ఉండదు. కేవలం మీ యొక్క స్వశక్తిని నమ్ముకునే ముందుకు వెళ్లాల్సి వస్తుంది. అది కూడా కొంత ఇబ్బంది పెడుతుంది. కాబట్టి ఈ రకమైనటువంటి పాజిటివ్స్, నెగిటివ్స్ ఉన్నాయి. అయితే ఆర్థికంగా ఈ మాసం బాగుంది, ఉద్యోగపరంగా వ్యాపార పరంగా ఈ మాసం బాగుంది. కొత్తగా ఏదైనా చేయడానికి కానీ లేదా కొత్తగా ఏదైనా ప్రారంభం చేయడానికి కానీ బాగుంది. కాబట్టి ఈ రకమైనటువంటి పాజిటివ్ నెగిటివ్స్ ఉంటాయి. కాబట్టి నెగిటివ్స్ని తగ్గించుకోవడానికి ఏం చేయాలండి? ఎక్కువ దక్షిణామూర్తి ఆరాధన కానీ, దత్తాత్రేయుని యొక్క ఆరాధన కానీ, అంటే సిద్ధమంగళ స్తోత్రాన్ని ప్రతినిత్యం పారాయణ చేయండి. వీలుంటే చక్కగా దత్తక్షేత్ర సందర్శనం చేయండి. ఈ మాసంలో మంచి ఫలితాలు సంప్రాప్తమవుతాయి. స్వస్తి.